Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. July 2025 ధనుసు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామయ్యా అంటే ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, వృత్తి వ్యాపారంలో ఉన్న వారికి, అదేవిధంగా లక్ అదృష్ట విషయంలో ఏ విధంగా ఉంటుంది, వ్యాపారస్తులకి, స్త్రీలకి, కళాకారులకి, అదేవిధంగా రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుంది, రెమెడీస్ ఇవన్నీ కూడా చూస్తాం. అంటే సింపుల్ రెమెడీస్ ఏం చేసుకుంటే బాగుంటుందో ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ధనస్సు రాశి, ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుస్సు రాశిలో మూల 4 పాదాలు, అపూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. సహజంగా గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వీటి వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున జూలై మాసంలో ధనుసు రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి గురుగ్రహం సప్తమ స్థానంలో ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి ద్వితీయ తృతీయాధిపతి ఎవరయ్యా అంటే శనైశ్వరుడు. ఈయన ఏప్రిల్ 1వ తారీఖు నుండి మీకు మీనరాశిలో ఉండి అర్ధాష్టమ శని ఫామ్ చేశారండి, ఏర్పాటు చేశారు, ఏర్పడింది కూడా. కాకపోతే ఏంటంటే 13 జూలై నుండి ఆయన వక్రీకరిస్తున్నారు. ఒక వక్రీకరించిన గ్రహం ఏంటంటే వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తుంది. సో మీరు 4 మరియు 3వ స్థానాల యొక్క ఫలితం అనేది జూలై 13 తర్వాత ఈ మంత్లో చూడబోతున్నారు. మరి పంచమ వ్యయాధిపతి కుజగ్రహం, ఈ యొక్క కుజుడు 9వ స్థానంలో అంటే సింహరాశిలో ఉంటారు. కుజుడు కేతుతో కలిసి అంగారక యోగం ఫామ్ చేస్తారండి, విస్ఫోటక యోగం కూడా అని చెప్తూ ఉంటారు. ఈ యొక్క కుజ కేతుల కలయిక అనేది 27వ తారీఖు వరకు ఉంటుంది. 28 నుండి ఆయన కుజుడు విడిపోయి ఈ యొక్క కన్యారాశిలో స్థితి పొందబోతున్నారు. 6 మరియు 11వ స్థానాధిపతి శుక్రగ్రహం జూలై 26 వరకు కూడా వృషభంలో స్వస్థానంలో ఉండి 27వ తారీఖు నుండి మిథున రాశిలో సప్తమ స్థానంలో గురుడితో కలిసి ఉండబోతున్నారు. మరి ఈ యొక్క సప్తమ దశమాధిపతి వ్యాపారానికి, వృత్తికి సంబంధించి జీవిత భాగస్వామికి సంబంధించిన గ్రహము మీకు బుధుడు అవుతారండి. ఈ యొక్క బుధుడు ఈ మాసమంతా కూడాను కర్కాటక రాశిలోనే ఉంటారు. కర్కాటక రాశిలో ఉండి ఆయన 17వ తారీఖు నుండి వక్రీకరించబోతున్నారు ఈ యొక్క బుధ గ్రహం. అంటే బుధుడు వక్రీకరిస్తారు కాబట్టి వెనక స్థాన ఫలితం, 7వ స్థాన ఫలితం కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. నవమాధిపతి రవి ఏంటంటే 2 రాశులు మారుతారండి. 15 జూలై వరకు గురుడితో కలిసి ఉంటారు ఆ యొక్క రవి. తదనంతరం 16 జూలై నుండి నెల రోజుల పాటుగా ఆయన కర్కాటక రాశిలోకి అంటే ఈ ధనస్సు నుండి 8వ స్థానంలోకి రాబోతున్నారు. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు మీకు రాహు తృతీయ స్థానంలో ఉన్నారు. ఈ యొక్క కేతు వచ్చి 9వ స్థానం అయినటువంటి యొక్క సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇవన్నీ గ్రహస్థితులు అండి. మరి ఫలితాల్లోకి వెళ్తే ముఖ్యంగా మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఆరోగ్యమే మహాభాగ్యం, health is wealth. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మీకు మంచి మార్పులు కనిపిస్తాయండి.
గతంలో ఉన్నటువంటి యొక్క జీర్ణకోశ సమస్యలు కావచ్చు, అంటే ఇండైజెషన్ కావచ్చు, అలసట, రెసిస్టెన్స్ పవర్ తక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, అనిపించి ఫీల్ అయ్యి ఉండి ఉంటారు. వాటి నుండి విముక్తి పొందుతారు. ఆరోగ్యంలో మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఉపశమనం లభిస్తుంది అని చెప్పవచ్చు అండి. శారీరక బలం పెరుగుతుంది, మీ యొక్క దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి విముక్తి పొందుతారు అని చెప్పవచ్చు. ఇక్కడ 28 జూలై వరకు కూడా ఈ యొక్క కుజగ్రహం ఏంటంటే మీకు రవి ఇంట ఉంటారు, మీ యొక్క శారీరక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా ప్రయాణాలు కూడా ఆ సమయంలో అనుకూలంగా ఉంటుందండి. ఎప్పుడైతే 28 జూలై నుండి ఈ యొక్క కుజగ్రహం కన్యా రాశికి వెళ్తారో, మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారో, అప్పుడేంటంటే కొంచెం పని ఒత్తిడి పెరగడం, వెన్ను నొప్పి, తలనొప్పులు కొద్దిగా వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఎప్పుడయ్యానంటే 28 జూలై తర్వాత కన్యా రాశిలో కుజుడు వచ్చిన తర్వాత. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందనంటే ఇంటర్మీడియట్ స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉండబోతున్నారో వారికి ఏంటంటే ఉన్నారో, సో శని వక్రీకరించి మూడవ స్థానాన్ని టచ్ చేస్తూ ఉంటారు. కాబట్టి తృతీయం అంటే ఇంటర్మీడియట్ స్థాయి విద్య. సో కొంత చదువులో ఆటంకాలు కావచ్చు, లేకుంటే ఫోకస్ చేయలేకపోవడం లాంటిది కనపడుతుంది. ఇక్కడ శని రాహుల సంబంధం. సో కాబట్టి ఏంటంటే ఈ సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టడం, ఫోకస్ లేకపోవడం వల్ల కొద్ది క్లమ్జీ అవుతారండి. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మీకు విద్యార్థులకు చిన్నపాటి ఇబ్బందులు కలిగిస్తాయి. కానీ ఉన్నత విద్య ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్నారో, పోటీ పరీక్షల్లో పాల్గొనబోతున్నారో, అదేవిధంగా విదేశాల్లో విద్య అభ్యసించగనుక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి అంటే అబ్రాడ్ స్టడీస్కి అవకాశాలు బలంగా ఉన్నాయి చెప్పవచ్చండి. మరి ఎవరైతే కృషి చేస్తారో, అదేవిధంగా మీరు ఫోకస్డ్గా ఉంటారో అలాంటి వారికి మంచి ఫలితాలు ఇస్తాయి. విదేశీ ప్రయాణాలు, స్టడీ అబ్రాడ్ అవకాశాలు అయితే బలంగా ఉన్నాయని చెప్పాలి. మరి ప్రేమ, మరి కుటుంబ సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అంటే కుజుడు 9వ స్థానంలో ఉన్నారండి. ప్రేమలో అదృష్టం ఉంటుంది. శుక్రుడు 6వ స్థానంలో ఉన్నారు. అంటే నార్మల్గా ప్రేమలో రొటీన్గా ఉన్న వారికి బాగుంటుంది, కొంచెం సీక్రెటివ్ లవ్ అఫైర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వారికి రహస్య సంబంధాల్లో కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంది. So you have to be very careful. 28 July తర్వాత ఎప్పుడైతే కనుక శుక్రుడు 7వ స్థానానికి వస్తారో, ఆల్రెడీ అక్కడ గురుడు ఉన్నారు, మీకు కొత్త సంబంధాలు, అదేవిధంగా మరికొంతమందికి ఏంటంటే సత్సంబంధాలు నెరవేర్చుకోవటం, గతంలో ఉన్న సమస్యలు తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. పెళ్లికి అవకాశాలు పెరుగుతాయి అని చెప్పవచ్చండి. మరి ప్రేమ సంబంధంగా చూస్తే ఇక్కడ చివరి వారంలో ప్రేమ పరంగా చివరి వారం ప్రేమ జీవితానికి అత్యంత శుభదాయకం, పాజిటివ్గా ఉంటుంది అని చెప్పవచ్చు చివరి వారంలో. మరి వైవాహిక దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుంది, మ్యారిటల్ స్టేటస్ అంటే గురుడు 7వ స్థానంలో ఉన్నారు, శుక్రుడు కూడా వెళ్ళి జాయిన్ అవుతున్నారు. గురు శుక్ర కలయిక గజలక్ష్మి రాజయోగం అంటాం. సో దీనివల్ల అంటే ధనమే కాకుండా మానసిక భౌతిక నిర్ణయాలు తీసుకునే విషయాల్లో భార్యాభర్తలు కలిసి నిర్ణయాలు ఏవైతే ఉంటాయి ప్రాస్పరిటీకి దారితీస్తాయి. మీ యొక్క స్థలం కొనుగోలు, ఆస్తి కొనుగోలు, వాహనం కొనుగోలు విషయాల్లో కూడా కలిసి ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. దాంపత్య జీవితంలో ఆనందము, హాస్యము ఇవన్నీ కూడా వెళ్ళి విరుస్తాయని చెప్పవచ్చు. మీ యొక్క అన్యోన్యత అనేది మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించిన కెరీర్లో ముందుకు వెళ్ళడానికి దోహదపరుస్తుందండి. మరి అదృష్టం చూస్తే, భాగ్యం చూస్తే 9వ స్థానాధిపతి రవి, ఆయన 7వ స్థానంలో ఉన్నారు 15 వరకు. 16 నుండి అష్టమ స్థానానికి వస్తారు. మరి 9లో ఎవరున్నారా అంటే కుజుడు ఉన్నాడు. కుజవత్ కేతు, కుజుడు కేతు కాంబినేషన్ ఉంది. అంటే ఏంటంటే కొత్త పనులు ప్రారంభించడానికి, ఏదైనా కెరీర్ లేదా వ్యాపారం, కొత్త ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి ఇది is the best period అని చెప్పవచ్చు. అదేవిధంగా 5వ స్థానాధిపతి కుజుడు 9లో ఉన్నారు కనుక కొత్త నైపుణ్యాలు, టెక్నాలజీ కానీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఏదైనా కొత్త కోర్స్ నేర్చుకోవడానికి this is the best time అని చెప్పొచ్చు అంటే ధనస్సు రాశి వారికి. మరి వృత్తి విషయంలో చూస్తే జాబ్, ప్రొఫెషన్, దశమాధిపతి ఎవరయ్యారంటే బుధుడు. ఈ బుధగ్రహము అష్టమ స్థానంలో ఉండి 17 నుండి వక్రీకరించబోతున్నారు. అంటే 17 జూలై నుండి, అంటే రెండవ వారం తర్వాత నుండి ఒత్తిడి పెరగబోతుంది. ఆ సమయంలో మీకు సీనియర్స్ యొక్క సపోర్ట్ కొంచెం తక్కువగా ఉంటుందండి. ఏది ఏమైనా నెట్వర్క్ ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం మీద ఫోకస్ చేస్తారని చెప్పవచ్చు. గ్రో అండి, గ్రో గ్రో గ్రో. ఎందుకంటే ఎర్నింగ్ స్టార్ట్ విత్ లెర్నింగ్ కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండండి, ఎలాంటి ఇబ్బంది లేదండి. కానీ ఈ సమయంలో గ్రహాలు కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు సమయంలో కన్ఫర్మేషన్ లేకుండా ఎమోషన్స్తో మాత్రం వృత్తిని, జాబ్ను క్విట్ చేయడం లాంటి విషయాలు మాత్రం చేయకూడదు. 28 జూలై తర్వాత ఈ యొక్క పంచమ వ్యయాధిపతి కుజుడు దశమ స్థానానికి వెళ్ళినప్పుడు కెరీర్లో వేగం అందుకుంటుంది, నాయకత్వ బాధ్యత తీసుకుంటారు, ప్రోత్సాహకరమైన అవకాశాలు మీకు మెండుగా లభిస్తాయి. కాబట్టి చివరి వారంలో బాగుంటుంది. So you have to be patient and విజిలెంట్గా ఉండాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. మరి వృత్తి చూసాం, వ్యాపారం ఏ విధంగా ఉంటుంది అంటే శుక్ర గురు స్థితి అనేది సప్తమ స్థానంలో ఉండటం వల్ల వ్యాపార భాగస్వామికి అనుకూలం అని చెప్పాలి. కానీ 7వ స్థానాధిపతి అయినటువంటి యొక్క బుధుడు ఈ యొక్క 8వ స్థానంలో ఉన్నారు కాబట్టి కొత్త వ్యాపార భాగస్వామ్యానికి ఎన్నుకోవడానికి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలండి. వ్యక్తిగత జాతకాలను కూడా పరిశీలించుకోవాలి. సో మీకు ఎవరైతే కనుక బిజినెస్లో పార్ట్నర్షిప్ కాబోతున్నారో వారి నక్షత్రం ఏంటి, రాశి ఏంటి, లగ్నం ఏంటి, ఎలాంటి దశలు జరుగుతున్నాయి, ఇలా చెక్ చేసుకున్నాక ముందుకు వెళ్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. మరి ఈ యొక్క బుధగ్రహం వ్యాపారాధిపతి దశమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం 17 నుండి వక్రీకరించి అష్టమ స్థానంలో ఉంటున్నారు. మీరు ఏదైనా డాక్యుమెంట్స్ పైన సైన్ చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ పైకి సబ్మిట్ చేసే టైంలో 1కి 2 సార్లు చెక్ చేసుకున్నాక పంపించాలండి. చిన్న చిన్న తప్పులు దొరలే అవకాశం కూడా కనబడుతుంది ఈ యొక్క వక్రీకరించిన కాలంలో. అదేవిధంగా మీరు కనుక ఎదుటి వారికి సెక్యూరిటీలు పెడితే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది గ్రహం స్థితి అనుకూలంగా లేనప్పుడు. అదేవిధంగా సో కొంతమంది కమ్యూనికేషన్ ద్వారా మీకు ఇదో ఇలాంటి లాభం వస్తుంది, క్లిక్ చేయండి అనో ఇట్లాంటివి ఏమైనా కనుక ఆన్లైన్ మోసాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో 1కి 2 సార్లు చెక్ చేసుకోండి అని చెప్పబడుతుంది. మరి సంతానపరంగా చూస్తే పంచమాధిపతి కుజుడు ఈ యొక్క 9వ స్థానంలో ఉన్న 5వ అధిపతి. సంతానపరంగా డెవలప్మెంట్ బాగానే ఉంటుందండి, ఇబ్బంది లేదు. సో మీ యొక్క సంతానం యాంగ్జైటీగా ఎగ్జైట్మెంట్తో ఉండి ఉంటారు. స్పోర్ట్స్ ఎందు, ఆటలు ఎందు బాగా ఆసక్తి చూపుతారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఇక్కడ మీ యొక్క రాశాధిపతి గురుడికి శుక్రుడు యాడ్ కావటం వల్ల మీకు ఏదైనా కొద్దిగా ధనం రావాల్సిన ధనం మెల్లిమెల్లిగా మూడో వారం తర్వాత నుండి మీకు రావటం అనేది మొదలవుతుందండి. ద్వితీయాధిపతి అయినటువంటి యొక్క శనిచరుడు వక్రీకరించి మూడవ స్థానానికి వస్తున్నారు కాబట్టి గతంలో చేసుకున్న అగ్రిమెంట్స్ కావచ్చు, బాండేజ్ కావచ్చు, మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్తో సత్సంబంధాలు కావచ్చు, చెక్ చేసుకోవడానికి ఎక్కడ సమస్య ఉంది, ఏమి ఎలా చేస్తే ముందుకు వెళ్తాము అనేది కూడా రివ్యూ చేసుకోవడానికి this is the best time అని చెప్పవచ్చు అండి. బడా వ్యాపారాలు చూస్తే ఏడవ స్థానాధిపతి బుధుడు వక్రీకరించి ఉన్నారు కాబట్టి విస్తరణకు మంచిదే, కానీ ఇంటర్నల్గా మీరు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా ముఖ్యమండి. చిన్న వ్యాపారాలకు బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. వచ్చిన క్లయింట్స్కి సహకారం కావచ్చు, లేదంటే కనుక ఇన్ఫర్మేషన్ కనుక ప్రాపర్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఏడవ అధిపతి ఎనిమిదిలో ఉండి వక్రీకరిస్తే కనుక కొన్నిసార్లు మీ దగ్గరకు వచ్చిన క్లయింట్స్ కూడా మిమ్మల్ని విడిపోయి పక్కన కాంపిటీటర్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. So you have to be very careful. మరి రెమెడీస్ పరంగా చూస్తే ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటే గురువారం రోజున పసుపు రంగు పువ్వులు ఏవైతే ఫ్లవర్స్ ఉంటాయో అవి విష్ణుమూర్తి పాదాల యొక్క వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి యొక్క పాదాల వద్ద ఉంచి ఓం గురవే నమః అని జపించండి. మంత్రం ఎక్కువసార్లు పఠించగలిగితే బాగుంటుందండి. గురుడు శివుడు అయినా ఉన్నది ఇక్కడ మిథున రాశిలో విష్ణుమూర్తి ఇంట శుక్రుడు కలిసి వస్తున్నారు చివరి వారంలో, కాబట్టి ఓం గురవే నమః అని ప్రే చేసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ యొక్క బుధగ్రహం వక్రీకరిస్తున్నాడు అష్టమ స్థానంలో. రోజు కాకపోయినా కనీసం బుధవారం రోజున ఈ యొక్క పశువులకి గడ్డిని గ్రాసాన్ని అందించండి. సో మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క శని కూడా వక్రీకరిస్తున్నాడు అర్ధాష్టమ శనిలో ఉండి, కాబట్టి శనివారం రోజున నువ్వులు దానం చేయటం, వీలైతే పూర్ పీపుల్కి అనాథలకి నల్ల దుప్పట్లు, బ్లాక్ కలర్డ్ ఏదైనా బెడ్షీట్ బ్లాంకెట్స్ ఉంటే కూడా మీరు డొనేట్ చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. సో మీకు కనుక ఇంకా ధనుస్సు రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ధనుస్సు రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియోలో ఏంటంటే అసలు ఈ రాశిలో జన్మం ఎందుకు తీసుకున్నారు, ఇలాంటి విషయాలను కూడా చాలా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఆ వీడియో మనం రిలీజ్ చేశాము. సో మీరు కనుక ఆ డిస్క్రిప్షన్లో ఉంటుంది ఆ వీడియో లింక్, సో గమనించగలిగితే మంచి విషయాలు అవగతం అవుతాయని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.